సముద్ర తీరము మనకు అనేక భౌగోళిక శాస్త్ర పాఠాలను నేర్పిస్తుంది. సముద్రము నుండి వీచే ఈ చల్లని గాలి సముద్ర తీరంలో సగటు ఉష్ణోగ్రతల్ని తగ్గిస్తుంది. అందుకే సముద్ర తీరం నుండి దూరానికి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రతలో తీవ్రమైన వ్యత్యాసాలు ఉంటాయి. వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి, శీతాకాలంలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కానీ సముద్ర తీరానికి సమీపంలో ఉన్న ప్రాంతాలలో సముద్ర ప్రభావం కారణంగా, సముద్రము నుండి వీచే గాలుల కారణంగా ఉష్ణోగ్రతలు నియంత్రించబడతాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఉష్ణమండల ప్రాంతంలో, సమశీతోష్ణ మండలంలో మనం జనాభా విస్తరణను గమనిస్తే అత్యధిక జనాభా సముద్ర తీర ప్రాంతాల్లోనే ఉంటుంది. అతిపెద్ద నగరాలు, వ్యాపార కేంద్రాలు సముద్ర తీర ప్రాంతంలోనే ఉంటాయి. సముద్ర తీర ప్రాంతానికి సంబంధించిన ఈ ప్రత్యేకమైన శీతోష్ణ స్థితిని మనం సముద్ర ప్రభావ శీతోష్ణ స్థితి అంటారు. సముద్రాలకు దూరంగా ఉండే ప్రదేశాల్లో ఉన్న శీతోష్ణ స్థితిని మనం ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటాం. ఆ ప్రదేశాలలో సముద్రము నుంచి వీచే పవనాల ప్రభావం లేకపోవడం వల్ల వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలు, శీతాకాలంలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు.
వేసవి కాలంలో తూర్పు తీరంలో బంగాళాఖాతానికి సమీపంలో ఉండే ప్రదేశాలలో పగటి సమయంలో మధ్యాహ్నం వరకు తీవ్రమైన వేడిమి, ఉక్కపోత వాతావరణం ఉన్నప్పటికీ మధ్యాహ్నం తర్వాత సముద్రం మీద నుండి వీచే తూర్పు గాలి వల్ల ఒక్కసారిగా వాతావరణం చల్లబడిపోతుంది. బంగాళాఖాతానికి సమీపంలో ఉన్న తీర ప్రాంత వాసులకు ఇది తెలిసిన విషయమే. భూతలము రెండింట మూడు వంతులు సముద్ర జలాలతో ఆవరించబడి ఉంటుంది. అందువలన శీతోష్ణ స్థితిలోని వివిధ కారకాలపైన సముద్ర ప్రభావం అనేది కీలకమైనది. ఒకే అక్షాంశం మీద ఉన్నప్పటికీ ఒక ప్రదేశము సముద్రానికి దగ్గరగా ఉన్నదా లేక దూరంగా ఉన్నదా అనే అంశాన్ని బట్టి ఆ ప్రదేశం యొక్క శీతోష్ణ స్థితి ఉంటుంది. సూర్యుని నుండి భూమి గ్రహించే వేడిమిని సౌరపుటము అంటారు. భూభాగాలు తొందరగా వేడెక్కుతాయి, తొందరగా చల్లారుతాయి. ఇందుకు భిన్నంగా సముద్ర భాగాలు నిదానంగా వేడెక్కి నిదానంగా చల్లారుతాయి. భూగోళంలో పవన వ్యవస్థకు దోహదం చేసే అంశాలలో ఇది ఒకటి. వివిధ ప్రదేశాల ఉష్ణోగ్రతలను మనం పరిశీలిస్తే సముద్ర తీర ప్రాంతాల్లో కన్నా సముద్రాలకు దూరంగా ఉన్న ప్రదేశాలలో వేసవి శీతాకాలపు సగటు ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు తీవ్రంగా ఉంటాయి. సముద్ర తీర ప్రాంతాలతో పోల్చినప్పుడు సముద్రాలకు దూరంగా ఉన్న ప్రదేశాలలో వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి, శీతాకాలంలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. సముద్రం నుండి వీచే గాలుల ప్రభావంతో సముద్ర తీర ప్రాంతాలలో వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు అదుపులో ఉంటాయి.
శీతోష్ణ స్థితికి సంబంధించి మరొక ప్రధాన కారకమైన వర్షపాతపు తీరుతెన్నులను మనం పరిశీలిస్తే, సముద్రం మీదుగా భూభాగం వైపు వీచే తేమతో కూడిన పవనాల కారణంగా సముద్ర తీర ప్రాంతం నుండి భూ అంతర్భాగంలోనికి వచ్చే కొంది వర్షపాతము తగ్గిపోతుంది. ముఖ్యంగా మన దేశంలో ద్వీపకల్ప ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతం నుండి లోనికి వెళ్ళే కొద్దీ వర్షపాతం తగ్గిపోతుంది. భూగోళంలో అతిపెద్ద భూభాగమైన ఆసియా ఖండంలో కొన్ని ప్రదేశాలు సముద్ర తీరానికి అత్యంత దూరంలో ఉన్నాయి. మంగోలియా, టిబెట్, మధ్య ఆసియా దేశాలు ఇందుకు ఉదాహరణ. ఈ సుదూర ప్రాంతాలు సముద్ర ప్రభావానికి దూరంగా ఉన్న ప్రదేశాలు. దాదాపుగా ఈ ప్రాంతాలన్నీ నిర్జనంగా ఉంటాయి. భూగోళంలో అతి తక్కువ జనాభా కలిగిన నిర్జన ప్రదేశాలు ఇవి. ప్రపంచవ్యాప్తంగా జనాభా విస్తరణ తీరుతెన్నులను మనం పరిశీలిస్తే, అత్యధిక జనాభా ఉష్ణమండలంలో, సమశీతోష్ణ మండలంలో, సముద్ర తీరాలకు సమీప ప్రాంతాల్లో విస్తరించి ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా వేసవి కాలంలో పర్యాటకులు సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళేందుకు ఇష్టపడతారు.